Welcome to 55 TV news. దర్శిలో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం దర్శి నియోజకవర్గ టిడిపి ఇంచార్జ్ గోరంట్ల.రవికుమార్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు నూకసాని బాలాజీ, దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గోరంట్ల.రవికుమార్ తదితరులు హాజరయ్యారు.
ఈ సందర్భంగా బాలాజీ మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన జరుపుతున్న వైసీపీని గద్దెదించి టీడీపీని అధికారంలోకి తీసుకురావడమే ధ్యేయంగా పనిచేయాలని కార్యకర్తలందరికీ పిలుపునిచ్చారు. అలాగే సమన్వయ కమిటీ ఇటీవల నిర్వహించిన ప్రెస్ మీట్ పట్ల స్పందిస్తూ పార్టీ పట్ల చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాలు శిరోధార్యమని, ఆయన తీసుకున్న నిర్ణయాల పట్ల ఎవరు అడ్డు చెప్పినా ఊరుకునేదే లేదని, పార్టీ ఆశయాలు ఆదేశానుసారం పనిచేయాలి గాని పార్టీని బలహీనం చేయాలని గాని పార్టీని విచ్ఛిన్నం చేసే పనులు చేస్తే పార్టీ అధిష్టానం చూస్తూ ఊరుకోదని చెప్పి ఘాటుగా స్పందించారు. అనంతరం విద్యావేత్త దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోరంట్ల.రవికుమార్ మాట్లాడారు.
ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఈ రాష్ట్రంలో ఒక అప్రజాస్వామిక పరిపాలన, రాక్షస ప్రభుత్వాన్ని, బడుగు బలహీన వర్గాలకి దుర్మార్గ ఎడల దుర్మార్గం వివరిస్తున్న ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి కలిసి వచ్చేటువంటి ప్రజాస్వామిక శక్తులన్నింటినీ కలుపుకొని ఎన్నికల రణరంగానికి సిద్ధమవుతుంది. ఆ క్రమంలో భాగంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అందులో బీజేపీ అధ్యక్షులు కానీ బీజేపీ పార్టీ లేదా ప్రధానమంత్రి గారు అందరూ కలిసికట్టుగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దింపడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ శక్తులన్నీ కలిసి ఒక ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పాటుపడే క్రమంలో చిలకలూరుపేటలో 17వ తేదీ భారీ బహిరంగ సభ జరుగుతుంది. ఈ భారీ బహిరంగ సభకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసికట్టుగా వచ్చి నభూతో నభవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇలాంటి సభ జరగలేదనే విధంగా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ముందుకు రావాలి. చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి శిరస వంచి ఆయన అడుగుజాడలు నడవటానికి పార్టీ అధ్యక్షుడిగా, పార్టీ కార్యకర్త మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఒకటే, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా బడుగు బలహీన వర్గాలను రక్షించడానికి, ఆయన ఏ నిర్ణయం తీసుకుని ఈ రాష్ట్ర భవిష్యత్తుని, ఈ దేశ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుంటాడు తప్ప ఎటువంటి స్వార్థ రాజకీయాలు ఆయనకి తెలియదు. కాబట్టి వారు తీసుకున్న ఈ సముచిత నిర్ణయాన్ని ఆమోదిస్తున్నాం. దర్శి నియోజకవర్గంలో కూడా ఆయన ఎవరికి పిలిపిస్తే, ఎవరికి సీట్ ఇస్తే, లేదా ఉమ్మడిలో పోతుందా, తెలుగుదేశంకి ఇస్తారా, అధినాయకుడు చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త సిద్ధంగా ఉన్నారు. అందున దర్శిలో ఎప్పుడు వచ్చినా ప్రతి కార్యకర్తల ఉవ్వెత్తున లేచిన కెరటాలాగా ఉప్పొంగిన ఉత్సాహంతో కథన రంగంలో కథం తొక్కుతున్న వీర సైనికుల్లాగా కనపడుతున్న పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని సంబంధించి సిద్ధంగా ఉన్నారు. 17వ తేదీ బహిరంగ సభని విజయవంతం చేయాలని ప్రతి పార్టీ కార్యకర్తను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అవన్నీ మీరు చెప్పేసేయండి, మీరు చెప్పండి.
ఇప్పుడు వాస్తవంగా ప్రకాశం జిల్లాలో ఇంతవరకు చాలా ప్రతిష్టాత్మకరమైన నియోజకవర్గం సార్ దర్శి. పైపెచ్చు కంచుకోట అని ప్రకాశం జిల్లాలో కూడా మొత్తం కూడా తెలుగుదేశానికి కంచుకోట దర్శి అనేది బహిర్గత సత్యం. ఈ నేపథ్యంలో ఇంతవరకు క్యాండిడేట్ డిసైడ్ కాకపోయినా కానీ తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో